Hello hi welcome back to my channel Sisira official. So today video వచ్చేసి వాషింగ్ మెషిన్ టబ్ క్లీనింగ్ అండి. సో నేను మిషన్లో అయితే బట్టలు వేసేటప్పుడు నాకు టబ్ నుంచి అయితే చాలా డస్ట్ అనేది బట్టలకి వచ్చేస్తుంది. సో అలా అని చెప్పేసి నేను చాలా అడ్వర్టైజ్మెంట్లో చూసానండి, ఇన్స్టాగ్రామ్ కానీ సో యూట్యూబ్ కానీ. సో వాషింగ్ మిషన్కి ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయంట. సో అవైతే చూసి అయితే నేను ఆన్లైన్ నుంచి అయితే నేను బుక్ చేయడం జరిగిందండి ఈ ట్యాబ్లెట్స్ అనేవి. సో ఇవైతే ఓపెన్ చేసి చూడగానే సేమ్ నాకు చాక్లెట్స్ లాగే అనిపించాయి. సో ఇవైతే చాక్లెట్స్ అయితే అస్సలు కాదండి. సో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకైతే కొంచెం దూరంగా అయితే పెట్టండి. సో నేను washing machine tub cleaning before అయితే పైన ఉన్న డస్ట్ అంతా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ముందే టబ్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నట్లయితే మళ్ళీ డస్ట్ అనేది వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోతుంది. సో మనం బిఫోర్ అయితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతనే టబ్లో టాబ్లెట్స్ అనేవి అయితే వేసుకుని టబ్ క్లీనింగ్ చేసుకోవాలి. సో నాకు ఈ వాషింగ్ మిషన్ తీసుకుని అయితే ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు ఎప్పుడు దీనివల్ల ట్రబుల్ అనేది అస్సలు రాలేదు. ఎందుకంటే చాలామంది నేను తీసుకున్న తర్వాత చాలామంది తీసుకున్నారండి నా వెనుక. నా నేను తీసుకున్నాకే తీసుకున్నారు. సో మా రిలేటి రిలేటివ్స్లో తీసుకున్నారు. వాళ్ళకైతే చాలాసార్లు దీని సర్వీస్ ప్రాబ్లం వచ్చింది. నాకైతే ఎప్పుడు రాలేదు. ఈ వర్పూల్ కంపెనీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు రిపేర్ అనేది రాదు దీనికైతే. సో నాకు దీనివల్ల చిన్న ప్రాబ్లం, ఏ ప్రాబ్లం కాదు, కొంచెం డస్ట్ అనేది బట్టలకు వచ్చేస్తుంది అన్న ప్రాబ్లం తప్ప వేరే ప్రాబ్లం అనేది అస్సలు రాదు. నాకు చాలా బాగా యూజ్ అవుతుందని దీనికైతే దండం పెట్టవచ్చు నేనైతేని. ఎందుకంటే బట్టలు చేత్తో ఉతకడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి నాకు ఈ వాషింగ్ మిషన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా నేను ఈ ట్యాబ్లెట్స్ అనేవి ఒక బాక్స్లోకి అయితే వేసేసుకున్నాను. సో ఈ ట్యాబ్లెట్స్ అయితే నేను టూ అనేవి యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం నేను ఇవి ఈ ట్యాబ్లెట్స్ అనేవి మిషన్లోకి యూజ్ చేయడం. సో మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్కి అయితే మనం వన్ ట్యాబ్లెట్ అనేవి డ్రమ్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలి. లేదా వన్ మంత్కి అయితే చేసుకున్నట్లయితే కంపల్సరీ అయితే టూ ట్యాబ్లెట్స్ అనేవి డ్రమ్ క్లీనింగ్కి యూజ్ చేసుకోవాలి. సో ఇలా మనం డ్రమ్లో అయితే వేసేసుకొని దీని డోర్ అయితే క్లోజ్ చేసి మనం దీంట్లో ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని అల్ట్రా క్లీనింగ్ అనేది సెలెక్ట్ చేసుకున్నా. సో అలా సెలెక్ట్ చేసి అయితే స్టార్ట్ చేశానండి. నాకు వన్ అవర్ అయితే టైం చూపిస్తుంది. సో ఈ వన్ అవర్ టైం లోపల మనం ఫస్ట్ అయితే దీని మెథడ్ ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ వాటర్ అనేది ఫిల్ చేసుకుంటుందండి. ఇలా వాటర్ ఫిల్ చేసుకున్నాక మనకి క్లాక్ డివైస్ ఉంటుంది కదా, సో క్లాక్ డివైస్లో రిపీట్గా తిరుగుతుంది. నెక్స్ట్ వాటర్ మళ్ళీ ఫిల్ చేసుకొని యాంటీ క్లాక్ డివైస్లో అయితే తిరుగుతుందండి. సో ఇలా clock device and anti clock device తిరగడం వల్ల, సో ఇలా రిపీట్గా తిరగడం వల్ల వాషింగ్ మిషన్ పైన వైట్గా కనిపిస్తుంది కదండి లోపల. సో దాని వరకు అయితే వాటర్ అనేది వచ్చేసి మొత్తం క్లీన్ అయిపోతుంది, నురుగు అనేది వచ్చేస్తుంది. సో అదంతా వైట్గా అయిపోయి డస్ట్ అనేది బయటకు వచ్చేస్తుందండి.
సో చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం నేను బట్టలు అనేది వేసి చూసాను, డస్ట్ అనేది అస్సలు రాలేదు. సో చూసారా, చాలా వైట్గా అయిపోయింది మొత్తం టబ్ అంతా.
సో నేను ఇది వచ్చేసి టాప్ లోడ్కి యూస్ చేస్తున్నాను కాబట్టి చాలామందికి అయితే డౌట్ ఉండొచ్చు అండి, ఇది ఓన్లీ టాప్ లోడ్కేనా అని చెప్పేసి అనుకోవచ్చు.
సో.
ఇది టాప్ లోడ్కే కాదండి, ఫ్రంట్ లోడ్ కూడా యూజ్ అవుతుంది ఈ ట్యాబ్లెట్స్ అనేవి. సో మీకు ఈ ట్యాబ్లెట్స్ లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే పెట్టేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.